రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి అనే పందాలు నడుస్తూనే ఉన్నది. అయితే ఇప్పుడు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఆరో డివిజన్లో లంకా అభినయ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గమనించవలసింది, చలివేంద్రం ఏర్పాటు చేస్తే అంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా నిమ్మతోట సెంటర్లో ప్రతి సంవత్సరం వీళ్ళు చలివేంద్రం ఏర్పాటు చేస్తూనే ఉంటారు. అలాగే ఈ చలివేంద్రం ఓపెనింగ్ కూడా దేవినేని అవినాష్ గారు వెళ్ళారు. చలివేంద్రం ఏర్పాటు చేస్తే కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. మరి బెల్ట్ షాపులు, ఊరు ఊరా బెల్ట్ షాపులు, లేకపోతే లిక్కర్ మాఫియా ఈ విధంగా నడుస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు ఉండవు. కానీ పేద ప్రజలకు మధ్యాహ్న సమయంలో ఒక గ్లాసు మంచినీళ్ళు, ఒక గ్లాసు మజ్జిగో ఇద్దామని ఏర్పాటు చేస్తే దాని మీద కూడా కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. అంటే ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వము, అలాగే పోలీసు వారు కూడా.